అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. మే 4వ తారీఖు నుంచి muralidhar classroom app ద్వారా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ preparation చేసే వాళ్ళకి గ్రాండ్ టెస్ట్లకు సంబంధించినటువంటి టైం టేబుల్ ఇచ్చాను. ప్రతి 4 రోజులకు ఒకటి గ్రాండ్ టెస్టులు చొప్పున టైం టేబుల్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ గత వీడియోలో అది మీకు చెప్పడం జరిగింది. అంటే మే 4 నేను వీడియో చేసే సమయంకి మే 4కి మధ్యలో దాదాపుగా ఒక వారం రోజుల పాటు గ్యాప్ ఉందన్నమాట. ఈ గ్యాప్లో మిమ్మల్ని ఖాళీ ఉంచకుండా కొంచెం అలర్ట్ చేయడం కోసం ఇప్పుడు రివిజన్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి అవేర్నెస్ మీ దగ్గర తీసుకురావడానికి మీకోసం వచ్చానమాట. ఎందుకంటే మనం చాలా సుదీర్ఘంగా పరీక్షలు రాస్తూ ఉన్నాం. 100 డేస్ ప్లాన్ రాసాం, అంతకుముందు సెప్టెంబర్ ప్లాన్, అంతకుముందు తర్వాత సెప్టెంబర్ తర్వాత October plan, November plan, December నుంచి 100 డేస్ ప్లాను అమలు చేసుకుంటూ మనం ఏప్రిల్ వరకు వచ్చాం. మధ్యలో మళ్ళీ 10th క్లాస్కి సంబంధించిన exams కూడా నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇటు సందర్భంలో రివిజన్ ఎగ్జామ్కి సంబంధించి మీకు ఒక్కసారి గుర్తు చేయాలన్నమాట. ఎందుకంటే ఎంత చదివినా కూడా రివిజన్ exams రాయడం వల్ల మన లోటుపాట్లు అనేటువంటివి తెలుస్తుంది అనమాట. ఎప్పుడైతే మనం ఇక్కడ రివిజన్ exams మూలంగా మన లోటుపాట్లు ఎప్పుడైతే మనం తెలుసుకోగలిగామో ఆ తర్వాత గ్రాండ్ టెస్టులు రాయడానికి అది మనల్ని బాగా ప్రేరేపిస్తుంది అనమాట. మీలో చాలామంది రివిజన్ ఎగ్జామ్స్ని నార్మల్గా తీసుకుని గ్రాండ్ టెస్టులు రాయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకండి. రివిజన్ ఎగ్జామ్స్ను కూడా సీరియస్గా తీసుకోవాల్సిందిగా విద్యార్థులందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఈ రివిజన్ exams అనేటువంటివి మీరు రాస్తున్నారు, కాదనట్లేదు, కానీ మరొకసారి మిమ్మల్ని అలర్ట్ చేయడం కోసమే ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావటం జరిగింది. సో రివిజన్ ఎగ్జామ్ మనం కనుక చూసుకున్నట్లయితే 100 డేస్ ప్లాన్లో మనం సిలబస్ అంతా కవర్ చేసుకున్నాం. ఎలా కవర్ చేసుకున్నాం? చిన్న చిన్న విభాగాలుగా 3 యూనిట్లు, 4 యూనిట్లు అలా అలాగా సిలబస్ ప్రకారం కవర్ చేసుకున్నాం. మెథడాలజీ అనుకో ఒక్కో యూనిట్ మీద ఒక్కొక్క పరీక్ష పెట్టుకుంటూ వచ్చాం. అలాగే విద్యా దృక్పథాల మీద అట్లా పెట్టుకున్నాం. ఇప్పుడు రివిజన్ exams వచ్చేటప్పటికి ఎట్లాగంటే కొంచెం మోతాదు పెరుగుతుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రివిజన్ ఎగ్జామ్ ఒకటి చూస్తే మనకి 6వ తరగతిలో ఉన్నటువంటి కంటెంట్ అంశాల మీద రివిజన్ ఎగ్జామ్ ఉంది. అలాగే 7వ తరగతిలోని అన్ని పాఠ్యాంశాల మీద రివిజన్ ఎగ్జామ్ 2, 8వ తరగతిలోని అన్ని పాఠ్యాంశాల మీద రివిజన్ ఎగ్జామ్ 3 అనేటువంటిది నిర్వహిస్తుంది. అంటే ఒక్కొక్క టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అన్ని పాఠాల మీద రివిజన్ ఎగ్జామ్ అనమాట. ఇక తర్వాత 4వ రివిజన్ ఎగ్జామ్ కనుక చూసుకున్నట్లయితే ఇది మీకు మెథడాలజీకి సంబంధించినటువంటి ఒక రివిజన్ ఎగ్జామ్. సో మెథడాలజీలో మనకి 6 టాపిక్స్ ఉన్నాయి కదా, 6ని మనం 2 భాగాలు చేసుకున్నాం. మొదట 3 టాపిక్స్ మీద ఈ రివిజన్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇది రివిజన్ ఎగ్జామ్ 4 అనమాట. ఇక తర్వాత ఈ సోషల్ మీద మరొక రివిజన్ ఎగ్జాము మనకి ఇక్కడ కనబడుతుంది. అంటే ఎన్నోది ఇది? 10వ రివిజన్ ఎగ్జామ్. అంటే ఇక్కడ ఆల్రెడీ 3 కాన్సెప్ట్లు మిగిలినాయి కదా, మిగతా 3 కాన్సెప్ట్ల మీద ఇక్కడ ఒక రివిజన్ ఎగ్జామ్. అంటే ఉన్న 6 కాన్సెప్ట్లని విడివిడిగా మీరు ఒక్కొక్క కాన్సెప్ట్ మీద ఎగ్జామ్ రాశారు. ఇక్కడ 3 కాన్సెప్ట్ల మీద ఒకటి, మళ్ళీ 3 కాన్సెప్ట్ల మీద ఒకటి. ఇంక ఇదంతా అయిన తర్వాత గ్రాండ్ టెస్ట్లో మీకు బాగా దమ్ము వస్తుంది, మంచి గ్రిప్ వస్తుంది అనమాట విద్యార్థులు. ఇది ఇక తర్వాత 5వ రివిజన్ ఎగ్జామ్ చూసుకున్నట్లయితే 6, 7, 8 తరగతులను అన్ని పాఠ్యాంశాల మీద.
అంటే 6, 7, 8 తరగతుల్లో ఆల్రెడీ 6వ తరగతి మీద ఒకటి, 7వ తరగతి మీద ఒకటి, 8వ తరగతి మీద ఒకటి రాశారు కదా. ఈ మూడు కలిపితే ఎలా ఉంటుంది అనేటువంటిది ఒక పరీక్ష అనమాట. ఇక తర్వాత సైకాలజీ. సైకాలజీలో మనకు 3 కాన్సెప్ట్లు ఉంటాయి కదా, వైయక్తిక భేదాలు, మూర్తిమత్వం, అభ్యాసనం. 3 కాన్సెప్ట్ల మీద పరీక్ష మీరు రాస్తున్నారు. ఇప్పుడు ఏంటి, 3 కాన్సెప్ట్లు కలిపి ఒక పరీక్ష అనమాట. ఇది రివిజన్ ఎగ్జామ్ 6. ఇంకా రివిజన్ ఎగ్జామ్ 7 కనుక చూసుకున్నట్లయితే మీకు 9వ తరగతిలో ఉన్నటువంటి అన్ని పాఠ్యాంశాల మీద మనకి రివిజన్ ఎగ్జామ్ 7 అనేటువంటిది ఉంటుంది. అన్ని పాఠ్యాంశాలు మనకి 4 టెక్స్ట్ బుక్లు ఉన్నాయి 9వ తరగతిలో. 4 టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అన్ని పాఠ్యాంశాల మీద ఈ రివిజన్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇక తర్వాత రివిజన్ ఎగ్జామ్ 8 కనుక చూసుకున్నట్లయితే విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి 3 కాన్సెప్ట్లు మనం ఇక్కడ చూసుకుంటాం. ప్రాచీన కాలంలో విద్య, ఉపాధ్యాయ సాధికారత, సమకాలీన భారతదేశంలో విద్య, చట్టాలు, హక్కులు, ఇంకా ఇవన్నీ కలిపి మనకి ఒక గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. అది 8వ రివిజన్ ఎగ్జామ్ అనమాట. ఇక తర్వాత 9వ రివిజన్ ఎగ్జామ్ చూసుకున్నట్లయితే 10వ తరగతిలోని అంశాల మీద, 10వ తరగతి ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాల మీద మనకి 9వ రివిజన్ ఎగ్జామ్ జరుగుతుంది. 10వ తరగతి ఓల్డ్ అంటే తెలుసు కదా మీకు, సిలబస్లో అదే ఉంది కాబట్టి దాని మీద ఆ టెక్స్ట్ బుక్ అంతా ఒక రివిజన్ ఎగ్జామ్ ఉంటుంది. అంటే ఇక్కడ 10వ తరగతి సంబంధించి కొత్త 10వ తరగతి మీద కూడా మీకు టైం టేబుల్ ఇచ్చారు. అందులో ఒక ఎగ్జామ్ కూడా జరిగిపోయింది, ఇంకో ఎగ్జామ్ త్వరలో పెట్టేస్తాను. అంటే 4 exams జరుగుతాయి, అది వేరు. ఇది ఏంటిది, ఇది కేవలం 10వ తరగతి పాత టెక్స్ట్ బుక్ మీద ఉన్నటువంటి ఎగ్జామ్ అనమాట. ఇక తర్వాత 10వ రివిజన్ టెస్ట్ సోషల్ మెథడాలజీ మీద ఆల్రెడీ ఇక్కడ ఒకటి రాశారు కదా మీరు, 4వ గ్రాండ్ టెస్ట్ ఏమో రాశారు మీరు. ఇక్కడ 10వ రివిజన్ టెస్ట్గా గ్రాండ్ టెస్ట్గా మీరు మిగతా 3 కాన్సెప్ట్ని రాస్తారు. ఓకే, ఇక తర్వాత 11వ గ్రాండ్ టెస్ట్ చూసుకున్నట్లయితే 9 + 10 తరగతిలో ఉన్నటువంటి అంశాల మీద ఇక్కడ మీకు గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, 9వ తరగతి మీద ఆల్రెడీ ఒక గ్రాండ్ టెస్ట్ రాశారు, 10వ తరగతి మీద ఒకటి రాశారు, ఇప్పుడు రెండు కలిపి ఒకటి రాస్తారనమాట. ఇంకా అది అయిన తర్వాత 11వది మీకు జీకే మీద ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. జీకేలో మీకు ఏమేమి చదవాలి ఏంటి అనేటువంటిది గతంలో చెప్పడం జరిగింది కాబట్టి ఆ టాపిక్స్లో ఉన్న అన్ని అంశాల మీద దాదాపుగా ఒక గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. ఇక తర్వాత 6, 7, 8, 9, 10 తరగతుల్లోని అన్ని పాఠ్యాంశాల మీద మరొక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అంటే కంటెంట్కి చూడండి, 6, 7, 8 విడివిడిగా పెట్టాం, 6, 7, 8 కలిపి ఒకటి పెట్టాం, మళ్ళీ 8 ఒకటి పెట్టాం, 9వ తరగతి మీద ఒకటి పెట్టాం, 10వ తరగతి మీద ఒకటి పెట్టాం, 9, 10 కలిపి ఒకటి పెట్టాం. ఇంకా ఇంక ఇది సరిపోదు అన్నట్టుగా 6, 7, 8, 9, 10 మొత్తం కలిపి ఒక గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది పెట్టడం జరుగుతుంది. అంటే ఇట్లాగా ఈ యొక్క మే 4వ తారీఖు మిమ్మల్ని అందరినీ సిద్ధం చేయడం కోసము ఈ రివిజన్ exams అనేటువంటిది మీకు ఒక్కసారి గుర్తు చేయడం కోసం వచ్చారనమాట. మీకు ఆల్రెడీ తెలుసు, ఇది మీ దగ్గర ఉన్నది, కానీ మీరు ఎక్కడ నిర్లక్ష్యం చేస్తారేమో రివిజన్ ఎగ్జామ్స్ని. ఎందుకంటే 100 డేస్ ప్లాన్లో పడి అందులో ఉన్నటువంటి సిలబస్లో పడి ఆ ఎగ్జామ్స్ని కంప్లీట్ చేయడానికి నానా పాటలు పడ్డారు ఇంతకాలం. ఎందుకంటే ఒక పక్క డై పీరియడ్లో చదవటం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు మొత్తం అంతా అట్మాస్ఫియర్ బాగుంది. ఇటువంటి సమయంలో మనం అంటే దూకుడుతో వెళ్ళిపోతుంటాం. ఇలా దూకుడుతో వెళ్ళినప్పుడు, స్పీడ్గా వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని కీలకమైనట్టు మర్చిపోతుంటాం. అంటే చేసేసాం, అది రాసేసాం అనుకుంటూ ఉంటాం. ఒకవేళ రాసినా చేసినా మళ్ళీ తిరిగి చేయడం అనేటువంటిది చాలా చాలా అవసరం విద్యార్థులారా. ఇది రివిజన్ exams సంబంధించినటువంటి టైం టేబుల్. రివిజన్ exams అనేటువంటి అందరూ తప్పనిసరిగా రాయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, 4వ తారీఖు నుంచి గ్రాండ్ టెస్టులు జరుగుతాయి కాబట్టి వాటికి మీరు సిద్ధంగా కావాలంటే ముందు 4వ తారీఖు నుంచి గ్రాండ్ టెస్టులు జరుగుతున్నాయి. గ్రాండ్ టెస్టులు బాగా రాయాలంటే సబ్జెక్ట్ మీద గ్రిప్ సంపాదించాలి. ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ సంపాదించాలంటే రివిజన్ exams మీకు బాగా ఉపయోగపడతాయి విద్యార్థులారా. ఎప్పుడైతే మీరు రివిజన్ exams బాగా రాయగలిగారో సబ్జెక్ట్ మీద గ్రిప్ బాగా పెరుగుతుంది, గ్రాండ్ టెస్టులు బాగా రాయగలుగుతారు. ఎప్పుడైతే గ్రాండ్ టెస్టులు బాగా రాశారో రేపు అసలు రియల్ గ్రాండ్ టెస్ట్ ఏదైతే డిఎస్సి ఎగ్జామ్ ఉందో అది ఇంకా బాగా రాయగలుగుతారు. సో అట్లా మిమ్మల్ని ఒక క్రమ పద్ధతిలో మిమ్మల్ని తీసుకువెళ్ళడం కోసమే ఈ exams అనేటువంటివి నిర్వహిస్తూ వస్తాం. ఖచ్చితంగా అది మీరు సఫలీకృతం చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఓకే విద్యార్థులారు, మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.